జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న ఆలయం ముందు ఆలయ అర్చకులు ధర్నాకు దిగారు. తమపై ఆలయ ఈవో శ్రీకాంతరావు అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆందోళన నిర్వహించారు. ప్రత్యేక దర్శనాల విషయంలో వివాదం తలెత్తింది. ఈవో తమపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారని అర్చకులు ఆరోపించారు. అనంతరం ఆలయం ముందు ఆందోళనకు దిగారు. తమ గౌరవం, సంప్రదాయాలు కాపాడాలని డిమాండ్ చేశారు. అర్చకుల నిరసన గురించి స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యానికి ముత్యంపేట సర్పంచ్ ఆదిరెడ్డి ఫోన్లో తెలిపారు. ఎమ్మెల్యే సూచనతో మల్యాల సీఐ నీలం రవి, సర్పంచ్ ఆదిరెడ్డి చర్చలు జరపగా అర్చకులు ఆందోళన విరమించారు. మరోవైపు అర్చకుల నిరసనపై కొండగట్టు ఆలయ ఈవో శ్రీకాంతారావు స్పందించారు. ధర్నా చేసిన అర్చకులకు మెమోలు ఇస్తామని స్పష్టం చేశారు. ఆలయంలో అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని ఈవో శ్రీకాంతారావు తెలిపారు.
We want justice. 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 We want justice.